Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు అశోక్ నగర్ 3/4 లైన్లో బచ్పన్ ఇండియా కా ఫేవరెట్ ప్లే స్కూల్ కొత్త బ్రాంచ్ కి రంగురంగులుగా ఆవిష్కరణ జరిగింది. పిల్లల కోసం ప్రత్యేకంగా తీర్చిదిద్దిన ఈ ఆధునిక ప్లే స్కూల్ ను నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర పాల్గొని ప్రారంభించారు. స్కూల్ ప్రతినిధులు మాట్లాడుతూ పిల్లల ప్రాథమిక విద్యలో సరదా, క్రియేటివిటీ, విలువల అభివృద్ధికి ప్రాధాన్యమిస్తూ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులను అత్యాధునిక విధానాలతో నిర్వహించబోతున్నామని తెలిపారు. పిల్లలు ఆడుతూ పాడుతూ నేర్చుకునేలా రూపొందించిన క్లాస్ రూమ్స్, సేఫ్టీ స్టాండర్డ్స్, అనుభవజ్ఞులైన టీచింగ్ స్టాఫ్ తో ఈ కొత్త ప్లే స్కూల్ ను అందుబాటులోకి తీసుకొచ్చామని నిర్వాహకులు పేర్కొన్నారు. ఉత్కంఠభరితమైన బెలూన్ డెకరేషన్, పిల్లల ఆటపాటలతో కార్యక్రమం సందడిగా సాగింది. స్థానికులు, పేరెంట్స్ స్కూల్ ప్రారంభోత్సవాన్ని హర్షిస్తూ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ షహనాజ్. అండ్ మనం బచ్పన్ ప్లే స్కూల్ లక్ష్మీపురంలో గత 15 సంవత్సరాల నుంచి మనం స్కూల్ అనేది రన్ చేస్తున్నాము. ప్లే స్కూల్ ఎన్విరాన్మెంట్ అనేది పిల్లలకి అలవాటు చేయడమే మన ముఖ్య కారణం. అండ్ బచ్పన్ అనేది మన national wide 1200+ branches ఉన్న ఫ్రాంచైజ్ స్కూల్.
ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది పిల్లలు ఉన్నారు?
95 స్టూడెంట్స్ ఉన్నారు సార్ మన దగ్గర.
అసలు కాన్సెప్ట్ ఏంది మేడం దీన్ని బట్టి?
సార్, ఇక్కడ మనకి different types of concept rooms ఉన్నాయి sir. Ball room, doll house, living area, dining area, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఉంటాయి సార్. మనకి ఏవి రూమ్ అనేది ఉంది. మన క్లాస్లో ఏదైతే ఓరల్గా చెప్తామో అది కిడ్స్కి విజువలైజ్గా స్క్రీన్ పైన చూపిస్తాము. సో
ఇయర్ అంటే స్టార్టింగ్ ఇంత పిల్లల నుంచి మేము తీసుకుంటాం.
2.5 ఇయర్స్ నుంచి జాయిన్ చేసుకుంటాం sir. Play group, nursery, LKG, UKG వరకు మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో ఇది play group concept school sir. So మీరందరూ మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు సిటీలో చాలా స్కూల్స్ ఉన్నాయి కదా మేడం, మీ దగ్గరే ఎందుకు జాయిన్ చేయాలి?
మన దగ్గర కాన్సెప్ట్ రూమ్స్ ఉన్నాయి సార్. కాన్సెప్ట్ బేస్డ్ లెర్నింగ్ ఉంటుంది, ప్లే మెథడ్లో ఉంటుంది సార్ టీచింగ్ అనేది. ఇక్కడ రేషియో, ఇక్కడ టీచర్కి స్టూడెంట్కి కేరింగ్ ఎలా ఉంటుందంటే ఒక మదర్కి స్టూడెంట్కి ఉన్న బాండింగ్ ఉంటుంది సార్. ఇక్కడ హోమ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది.
సిచ్యుయేషన్లో మనకి ప్లే స్కూల్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ క్రియేట్ చేస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళకి సోషల్ బిహేవియర్ అలాంటివి రావాలంటే పాత రోజుల్లో ఇంట్లో చాలా పెద్ద ఫ్యామిలీస్ ఉండేవి. తాతలు, ముత్తాతలు, మామయ్యలు వీళ్ళందరూ ఇట్లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు నేర్చుకునేవారు. ఇప్పుడు ఏమవుతుందంటే తక్కువ ఫ్యామిలీస్ కాబట్టి ఈ స్కూలు చాలా ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళ లైఫ్ స్టార్టింగ్లో వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడానికి కానీ, at the same time creativity ఇవ్వడానికి కానీ ఇది చాలా ఇంపార్టెంట్.